భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి సమాన హక్కులు, వ్యక్తిగత స్వేచ్ఛ, జీవించే హక్కు కల్పించిందని నంద్యాల ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి తంగమణి పేర్కొన్నారు. నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు జాతీయ మానవ హక్కుల దినోత్సవం కార్యక్రమం బుధవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా శ్రీరామకృష్ణ విద్యాసంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి మరియు నంద్యాల ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి తంగమణి పాల్గొన్నారు.
ఒక స్టూడెంట్కి చెప్పడం ఎంతంటే, మీలో ఒక్కరు తెలుసుకుంటే 100 మంది తెలుసుకున్నట్టు. మీరు తెలుసుకోవాల్సింది, మీరు నేర్చుకోవాల్సింది. నేను ఇక్కడ ఒక మాట మాట్లాడినానంటే మీకు 100 రకాలుగా మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి.
భారత రాజ్యాంగం ప్రతి భారతీయునికి సమాన హక్కులు, వ్యక్తిగత స్వేచ్ఛ, జీవించే హక్కు కల్పించిందని, వాటిని అనుభవిస్తూ ఇతరులను గౌరవించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. విద్యార్థులు, యువత క్షణికమైన ఆవేశంతో తప్పులు చేస్తున్నారని, వాటిని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి విద్యార్థికి చట్టాలపై, న్యాయ వ్యవస్థపై మరియు హక్కుల గురించి అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ప్రతి ఒక్కరూ తమ హక్కులను పొందేందుకు కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలి. అదేవిధంగా మనకున్నటువంటి హక్కులు ఏమో తెలుసుకోవాలి. వాటికి భంగం కలిగినప్పుడు ఏ విధంగా రక్షించుకోవాలనేది తెలుసుకొని ఉండాలి. ముఖ్యంగా మనకు కలిగేటువంటి ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే పోలీసు వారిని ఆశ్రయించవచ్చు. అదేవిధంగా పోలీసు వారి నుంచి మీకు ప్రాథమిక హక్కుల పట్ల హక్కులకి భంగం కలిగినట్లయితే కోర్టు వారు ఉన్నారు. హైకోర్టులో డైరెక్ట్గా రిట్ పిటిషన్లు వేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ రామకృష్ణ డిగ్రీ కాలేజ్ నందు ఉన్నటువంటి స్టూడెంట్స్కి అవేర్నెస్ కల్పించడము ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము. అంతేకాకుండా మండల్ లీగల్ సర్వీస్ కమిటీ నంద్యాల నందు ఈ నెల 13వ తారీఖున మెగా లోక్ అదాలత్ జరుగుతుంది. అందులో పాటు మీకున్నటువంటి సమస్యలను పరిష్కారం చేసుకోవచ్చు.
ఉపన్యాసాన్ని ఇచ్చి పిల్లల్ని బాగా మోటివేట్ చేసినందుకు మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి మోటివేషనల్ క్లాసెస్ యూత్కి చాలా అవసరం. యూత్ సక్రమైన దారిలో నడవాలి అంటే వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు ఏంటి, వాళ్ళ బాధ్యతలు ఏంటి, ప్రధానంగా బాధ్యత హక్కుల గురించి ఏదైతే అనుకుంటున్నామో దానికంటే ముందు బాధ్యత కూడా చాలా ఇంపార్టెంట్ అన్న విషయాన్ని విద్యార్థులకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేసినందుకు మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అదేవిధంగా శ్రీ రామకృష్ణ పీజీ కళాశాలలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఏఎస్పీ యుగంధర్ బాబు పాల్గొన్నారు. మానవ హక్కుల దినోత్సవ పరిచయంతో కార్యక్రమం ప్రారంభమైంది.
పలువురు మాట్లాడుతూ నేటి యువత ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్ వంటి సోషల్ మీడియా వేదికలకు అలవాటు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. మానవ హక్కులు 30వ ఆర్టికల్లో స్పష్టంగా పేర్కొన్నారని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. కార్యక్రమంలో జాతీయ గేయ ఆలాపనతో ముగిసింది. కార్యక్రమంలో కళాశాల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, హేమంత్ రెడ్డి, ఇంతియాజ్ అహ్మద్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మన ఇండియాలో అయితే కొన్ని సామాజిక వర్గాల వాళ్ళే చదువుకోవాలా, మిగతా వాళ్ళు చదవడానికి లేదు, స్కూల్లోకి రావడానికి లేదు, టెంపుల్కి రావడానికి లేదు. ఇవన్నీ కూడా మీకు ఈ రాజ్యాంగంలో ఇవి పొందుపరిచినారు. ఈ హ్యూమన్ రైట్స్ని, ఈ ఆర్టికల్స్ని అన్ని పొందుపరిచి ఆ రాజ్యాంగంలో తయారు చేసినందువలన ఈరోజు మనం స్వేచ్ఛగా లభిస్తున్నాం, తిరుగుతున్నాం. అదే రకంగా ఈ హ్యూమన్ రైట్స్లో ముఖ్యంగా ఏమంటే గవర్నమెంట్ రిలేటెడ్గా ఏదైతే అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళు ఉన్నారో పౌరులకు హక్కులకు భంగం కలిగించుకోకుండా ఏది చేసినా కానీ వాళ్ళ మీద నేషనల్ హ్యూమన్ రైట్స్ అనేది ఒకటి కమిషన్ని పెట్టారు. స్టేట్ వైడ్ వచ్చి స్టేట్లో హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది పెట్టారు. ఎంప్లాయీస్ వల్ల కానీ మీకు ఎవరి వల్ల కానీ ఇబ్బందులు వస్తే ఆ కమిషన్కి మీరు ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదులో వాళ్ళు ఆ చర్యను, ఆ ఫిర్యాదుని విచారించి ఆ ఎంప్లాయీస్ కానీ తప్పు అయితే వాళ్ళు గవర్నమెంట్కి కన్సర్న్ ఆఫీసర్ మీద యాక్షన్ తీసుకోమని రిపోర్ట్ పంపి.